లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. కన్యాలగ్న జాతకులకి గురువారం ఏ హోరాకాలం ఎటువంటి ఫలితాలు ఇస్తాయనే విషయాల గురించి తెలుసుకుందాం. వీరికి గురువారం రవిహోర రాజకీయ నాయకులను కలవడానికి కానీ ఉన్నత అధికారులను కలవడానికి కానీ ఉపయోగపడుతుంది. చంద్రహోర కూడా వివాహాది శుభకార్యాలకి వినియోగించుకోవచ్చు. కుజహోర వ్యతిరేకమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. బుధహోర కూడా వ్యతిరేకమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. శుక్రహోర కూడా వ్యతిరేకమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. శనిహోర దాన జపాదులకు తప్ప దేనికి కూడా వినియోగపడదు. మొత్తంగా ఈ గురువారం వీరికి 3 గంటల సమయమే శుభ సమయంగా మనకు కనిపిస్తుంది. మిగిలిన సమయంలో ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్తగా ఉండడం అవసరం అని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.